క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమవందనములు, శుభములు. ఈనేటి వాక్య భాగము హృదయమును కఠినపరచుకోవటము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం ప్రకారము, వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలో ఉన్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవము నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. అవును ప్రియులారా, మరి చాలామంది అంధకారమైనటువంటి మనస్సు అనగా పాపముతో కూడినటువంటి మనస్సు, పాపేచ్ఛలు, శరీరేచ్ఛలు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమును కలిగి ఉన్నటువంటి వారుగా ఉండి మరి వారు తమ యొక్క హృదయమును కఠినపరుచుకున్నటువంటి వారుగా మనం గమనిస్తున్నాం ప్రియులారా. మరి దీనివల్ల తమలో ఉన్నటువంటి అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవము నుండి వారు వేరుపరచబడుతున్నారు. దేవుని వలన మనకేం కలుగుతుందంటే జీవం కలుగుతుంది ప్రియులారా. మరి ఆ జీవం నుండి వారు ఏమవుతున్నారంటే వేరుపరచబడుతున్నారు. ఎందుకంటే వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి అజ్ఞానం చేత అని దేవుని యొక్క మాటలు సెలవిస్తున్నాయి. వారైతే జ్ఞానం చేత అని చెప్పేసి అనుకుంటున్నారు. మేము జ్ఞానం కలిగినటువంటి వారము, మాకంటే తెలివి మేము కలిగినటువంటి వారు ఎవరు లేరు అని చెప్పేసి వారు అనుకుంటున్నారు. కానీ దేవుని యొక్క మాటలు ఈ విధంగా సెలవిస్తున్నాయి. తమలో ఉన్నటువంటి అజ్ఞానం చేత దేవుని వలన కలిగే జీవము నుండి వారు ఏమవుతున్నారండి? వేరుపరచబడిన వారుగా ఉన్నారు. తమ మనసునకు కలిగినటువంటి వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. అంటే తమ మనసులో పుట్టినటువంటి వ్యర్థమైనటువంటి ప్రవర్తనలు ఏవైతే పాప ప్రవర్తనలు ఉన్నాయో వాటన్నిటిని అనుసరించి నడుచుకుంటున్నట్లుగా మనం గమనిస్తుంటున్నాం ప్రియులరా. మరి గమనించినట్లయితే యోహాను సువార్త 12వ అధ్యాయం 40వ వచనం ప్రకారంగా, వారు కన్నులతో చూచి హృదయంలో గ్రహించి మనస్సు మార్చుకుని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వం కలుగజేసి వారి హృదయము కఠినపరిచినట్లుగా చూస్తున్నాం అని మరి యెషయా ప్రవక్త మరి ఒక చోట చెప్పినట్లుగా గమనించవచ్చు ప్రియులరా. వారు తమ కన్నులతో చూచి కూడా హృదయంలో గ్రహించి కూడా మరి దేవుని యొక్క ప్రేమను కన్నులారా చూచి హృదయంలో గ్రహించి కూడా మారు మనసు పొందక మనసు మార్చుకొని మరి స్వస్థత పొందకుండానట్లు మరి వారు వారి యొక్క మనసును కఠినపరచుకోవడం కారణం చేత ఆయన వారి యొక్క కన్నులకు అంధత్వాన్ని కలగజేసి, గుడ్డితనాన్ని కలగజేసి వారి హృదయాన్ని ఇంకా కఠినపరిచినట్లుగా మనం గమనిస్తుంటున్నాం అని యెషయా ప్రవక్త ఇంకొక చోట వ్రాశారు ప్రియులరా. మరి అలాగే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం ప్రకారం, నేడు మీరు ఆయన స్వరం వినిన యెడల అరణ్యంలో శోధన దినమందు ఇశ్రాయేలు ప్రజలు అనగా మీ పితరులు ఏ విధంగా అయితే, అంటే ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే దేవుణ్ణి అరణ్యంలో శోధన దినమందు ఏ విధంగా అయితే కోపం పుట్టించారో ఆ తర్వాత ఆ విధంగా మరి మీరు కూడా మీ యొక్క హృదయములను కఠినపరచుకోవద్దని చెప్పేసి హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు మరి తెలియపరుస్తున్నట్లుగా చూస్తుంటున్నాం ప్రియులారా. యెహెజ్కేలు గ్రంథం 36 అధ్యాయం 26 వచనం ప్రకారము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మరి ప్రతి మానవునితో మాట్లాడుతున్నాడు. మరి నూతన హృదయాన్ని మీకు ఇస్తానంటున్నాడు, నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మరి నూతనమైనటువంటి హృదయాన్ని మరి కలిగి ఉండకుండా ఉన్నట్లయితే నూతన హృదయాన్ని దేవుడు ఇస్తాడు, నూతనమైనటువంటి మనసు ఇస్తాడు, నూతనమైనటువంటి స్వభావాన్ని ఇస్తాడు, క్రీస్తు యొక్క స్వరూపంలోనికి మనల్ని నడిపిస్తాడు. ఆయన యొక్క చిత్తాన్ని చేసేవారినిగా దేవుడు మనల్ని మారుస్తాడు, ఆయన సారూప్యంలోకి మనల్ని మారుస్తాడు ప్రియులారా. కాబట్టి నూతనమైనటువంటి స్వభావం మీకు కలగజేస్తాను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదనని దేవుడు మరి యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు ప్రియులారా. పిమ్మట మరి కొంతమంది యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో సంచరిస్తున్నటువంటి సందర్భంలో 11 మంది శిష్యులు భోజనానికి కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను చేసినటువంటి మరి తర్వాత తను తాను చూచిన వారు వారి యొక్క మాట నమ్మనందున, అంటే వారికి ప్రత్యక్షమయ్యారు. యేసు ప్రభువు పునరుత్థానుడై తిరిగి లేచి శిష్యులు భోజనానికి కూర్చున్నప్పుడు ఆ యొక్క గదిలో వారికి శిష్యులందరికీ కూడా ప్రత్యక్షమయ్యాడు. ఉన్న ఫలానా సడన్గా మరి యేసు ప్రభు వారు ప్రత్యక్షమయ్యారు, తన్ను తాను కనపరుచుకున్నారు యేసు ప్రభు వారు. కాబట్టి వారు చూచి కూడా నమ్మనటువంటి స్థితిలో ఉన్నప్పుడు వారి యొక్క అపనమ్మిక స్వభావాన్ని బట్టి మరి యేసుక్రీస్తు వారు వారి యొక్క హృదయంలో హృదయ కాఠిన్యం ఉన్నది అని ఎరిగి ఆ హృదయంలో కఠినపరచబడినటువంటి వారుగా వాళ్ళు ఉన్నారు. కాబట్టి వారు వాస్తవాన్ని నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి మనం కూడా వాస్తవ పరిస్థితులను మనం నమ్మవలసినటువంటి వారంగా ఉంటున్నాం. వాస్తవం ఏదో అవాస్తవం ఏదో తెలుసుకోవాలి. ఆ విధంగా తెలుసుకోవాలంటే సత్యమేదో అసత్యమేదో తెలుసుకోవాలి, కనుక్కోవాలి. యేసు ప్రభు అంటున్నారు, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవరును పరలోక రాజ్యానికి ప్రవేశించరని యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు ప్రియులారా. కాబట్టి వారి యొక్క అపనమ్మికం నిమిత్తము, హృదయ కాఠిన్యం నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు వారు వారిని గద్దించినట్లుగా చూస్తుంటున్నాం. కాబట్టి మనమందరం కూడా హృదయ కాఠిన్యాన్ని తొలగించుకొని ఎవరైతే హృదయ కాఠిన్యం కలిగి ఉన్నటువంటి వారుగా ఉన్నారో వారు దేవుని యొక్క సన్నిధానంలో వారి యొక్క పాపమును ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన వారి యొక్క పాపములను క్షమించి సమస్తమైనటువంటి దుర్నీతి నుండి వారిని కడిగి పవిత్రులనుగా చేస్తాడు, నీతిమంతులుగా చేస్తాడు, యథార్థవంతులుగా చేస్తాడు, తన నీతిని వారికి అనుగ్రహిస్తాడు ప్రియులారా. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు వారికి మరి మీకు అందరికి కూడా విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను చూపించి నడిపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. God bless you all abundantly.